హలో, నేను జాన్ అండి, డిజైనర్ కమ్ మాస్టర్ని. ఇది షోల్డరు జాయిన్ చేశాను. ఇది ఎలా చేశానో మీకు చూపిస్తాను క్లియర్గా, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఒక సి ఇది ఇంకో సైడ్ అనమాట. ఇది మెయిన్ పల్ల పైకి కనిపించేలా పెట్టుకోండి. ఇటు కూడా పైకి ఉండాలి, అంటే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక stitch చేద్దాం. అంటే మార్జిన్ ఎక్కువ పెట్టుకోం కాబట్టి కొంచెం తక్కువే తీసుకోవాలి మార్జిన్. చాలా థిన్గా, అంటే చాలా తక్కువలో ఒక stitch ఇట్లా వేసుకోవాలి. చాలా నీట్గా పద్ధతిగా వేసుకోండి. ఇలా stitch చేసిన తర్వాత ఇది కొంచెం ఎక్స్ట్రా ఈ పీస్లు అవి ఉన్నాయి కదా, నీట్గా కట్ చేసేసుకోండి. ఇది ఎంత ఎంత తక్కువ కట్ చేసుకుంటే అంత మంచిది, అంటే అది ఎక్కువ కన్ కనిపించకూడదు. ఇక్కడ ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి ఇలా తీసుకొని ఒకసారి ఇలా అనండి గోరుతో, అంటే కొంచెం నీట్గా అవుతుంది. ఇప్పుడు మనం షోల్డర్కి మార్జిన్ ఎక్కువ తీసుకోము, ఎంత అంటే కొంచెం తీసుకుంటాం. అందువల్ల ఏం చేయాలంటే ఈ పాదం ఉంది కదా మిషన్కి, పాదానికి ఒక సైడు అంటే అది బయటికి రాకుండా చూసుకోండి ఈ మార్జిన్ అనేది. ఇక్కడ ఇంకో stitch చేసేసుకుంటే నీట్గా ఇప్పుడు నేను మీకు చూపించినట్టు లోపల కూడా నీట్గా ఉంటుంది అన్నమాట. అంతా లోడింగే ఉంటుంది మన దగ్గర. దీన్ని లోడింగ్ అంటారు, లోడింగ్ stitch అంటారు. అంటే లోపల ఇంటర్లాక్ అలాంటిది ఏం వాడమన్నమాట. చూసారు కదా ఇప్పుడు ఎట్లా వచ్చిందో నీట్గా. సో ఇది పద్ధతి, ఇట్లా ఉండాలి. ఈ మా ఈ మార్జిన్ ఎప్పుడు బ్యాక్ సైడ్ ఉండేలా చూసుకోండి ఎప్పుడైనా మీరు పైపింగ్ వేస్తే. Thank you.